హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాను. మరి ఎప్పటిలానే ఈరోజు కూడా మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మరి ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ తమ్నేల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదండి. ఈరోజు వీడియోలో ముఖ్యంగా లేడీస్కి అయితే చాలా బాగా హెల్ప్ అయ్యే ఒక మంచి టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది అనమాట. సో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ వీడియో ఏంటనేది లేట్ చేయకుండా చూసేద్దాం ఫ్రెండ్స్. మరి ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ తమ్నేల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదండి. ఈ రోజు వీడియోలో నేను లేడీస్కి హెల్ప్ అయ్యే టిప్ అని చెప్పాను కదా. ఇదేంటంటే ఎక్కువగా మనకి మనం వేసుకునే బట్టలకి మొండి మరకలు ఎక్కువగా పడిపోతూ ఉంటాయి కదండి. ఒక్కో టైంలో పీరియడ్స్ టైంలో కానీ, లేదంటే పూజల టైంలో, ఫంక్షన్ల టైంలో పసుపు మరకలు లాంటివి, లేదంటే ఇంకేదైనా సరే టీ మరకలు లాంటివి ఎక్కువగా మనం వేసుకున్న బట్టల మీద అనుకోకుండా ఒక్కోసారి ఒలిగిపోతూ ఉంటాయి కదండి. సరే అండి, ఏ మరకైనా మనం అవి క్లీన్ చేయాలి అంటే చాలా పెద్ద టాస్క్ అనమాట. అంత తొందరగా ఈజీగా క్లీన్ అవ్వనివి చాలా ఉంటాయి మనం వేసుకున్న బట్టల మీద పడితే. సో అవి ఈజీగా చిటికలో ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఇవాళ మన వీడియో. ఇక్కడ చూడండి, మీకు చూపిస్తున్న క్లాత్ మీద పసుపు కుంకుమ ఏ విధంగా అంటుకుపోయిందో. అయితే కొత్త బట్టలకి అంటుకుపోయినప్పుడు అవి క్లీన్ చేయడం కోసం మనం డ్రై వాష్కి బయటకి ఇచ్చేస్తూ ఉంటాము. అది క్లీన్ చేసే ప్రాసెస్లో ఒక్కోసారి మన బట్టలు అనేవి కొంచెం పాడయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది అనమాట. అదేం లేకుండా చిటికలో ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఇంత ఎక్కువగా అంటుకుపోయిన ఈ కలర్ అనేది ఎంత ఈజీగా క్లీన్ చేస్తానో చూసేయండి. నేను క్లీన్ చేసుకోవడం కోసం ఆన్లైన్లో నుంచి ఈ ప్యాకెట్ అయితే తెప్పించుకున్నానండి. ఇందుట్లో వచ్చేసి కాస్టిక్ సోడా అనేది ఉంది. ఈ కాస్టిక్ సోడా ఎంత బాగా హెల్ప్ అవుతుందో క్లీనింగ్ పర్పస్కి అనేది మీ అందరికీ చాలా వరకు తెలిస్తే ఓకే అండి, తెలియకపోతే మాత్రం ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది కాస్టిక్ సోడా అనేది. ఇది ఆఫ్లైన్లో తీసుకోవాలి అనుకుంటే, నేనైతే ఆన్లైన్లో తీసుకున్నానండి. మీరు ఆఫ్లైన్లో తీసుకోవాలి అంటే మనకి బాత్రూమ్ క్లీనర్స్ అమ్ముతారు కదా, పెనాయిలు, యాసిడ్ లాంటివి అమ్ముతారు కదా, ఆ షాప్స్లో ఉంటుంది అనమాట కాస్టిక్ సోడా అనేది. సో ఈ విధంగా మీరు ఆన్లైన్లోనైతే ఈజీగా బై చేసుకోవచ్చు. ఇలా మనం ఎప్పుడైనా అనుకోకుండా పడిన మరకల కోసం, లేదంటే మల్టీపర్పస్గా కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. అంటే ఎక్కువగా మనకి ఇంట్లో స్టీల్ గిన్నెలు కానీ, లేదంటే జిడ్డు ఎక్కువగా పట్టిన ప్లేస్లో జస్ట్ ఈ వాటర్ని కనుక మనం పోసినట్టయితే ఐదే ఐదు నిమిషాల్లో అదంతా కూడా క్లీన్ అయిపోతుంది అనమాట. మల్టీపర్పస్గా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంకెన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అనేది కూడా నేను వీడియోలో మీ అందరికీ షేర్ చేస్తాను. ఇది ఒక్కటి ఉంటే చాలండి, మనకి ఇంట్లో బట్టలకైనా సరే, జిడ్డు పట్టిన వాటికైనా, ఎంత మొండి మరకలు ఉన్నా సరే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. వైట్ బట్టలు ఎక్కువగా కొన్నాళ్ళ తర్వాత నల్లబడిపోతూ ఉంటాయండి. మనం వాషింగ్ మిషన్లో వేసినా కానీ వాటికి ఉన్న ఆ నలుపు అనేది అంత తొందరగా పోదు కదా. కానీ ఈ వాటర్ పెట్టి క్లీన్ చేస్తే ఎంచక్క మళ్ళీ కొత్త వాటిలాగా తలతల మెరుస్తూ వస్తాయి అనమాట. అంత బాగా క్లీనింగ్ పర్పస్కి ఉపయోగపడుతుంది ఈ కాస్టిక్ సోడా అనేది. కనిపిస్తుంది కదండి, ఇది వచ్చేసి నేను ఆన్లైన్లో తీసుకున్నానండి. ఇది ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్ పడింది. పెద్ద కాస్ట్ కూడా ఏమి ఉండదు.
ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అంటే హాఫ్ కిలో వరకు వచ్చింది కదా, మనం ఎన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. కానీ ఫ్రెండ్స్, ఇది యూజ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. వాడుకునేటప్పుడు ఇది చేతులకు తగిలితే స్కిన్ అలర్జీ లాంటిది వస్తుంది అనమాట. చాలా వరకు అందరికీ పడదు, అందుకని చెప్పేసి తప్పకుండా గ్లౌజెస్ అనేది వాడాలి. ఇక్కడ కనిపిస్తుందండి ప్యాకెట్ మీద కూడా మనకి క్లియర్గా రాసించారు వీళ్ళు, use gloves handle with care అని క్లియర్గా రాసించారండి. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు. అందుకనే చాలా జాగ్రత్తగా దీన్ని అయితే వాడుకునేటప్పుడు జాగ్రత్త అనేది తీసుకోవాలి. సో ఖచ్చితంగా గ్లౌజెస్ అనేది వాడండి. అండ్ ఇంకోటి ఏంటంటే పిల్లల్ని వీటి దగ్గరికి రానికుండా ఉండండి. ఈ పని అయ్యేంత వరకు పిల్లలు దీని దగ్గరికి రాకుండా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే తెలియక చేతులు పెట్టేస్తూ ఉంటారు, అందుకని కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే సరిపోతుంది. ఇక దీంతో ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దామండి. అయితే ఇదేంటంటే ఓన్లీ మనకి వైట్ బట్టల మీద పడ్డ మొండి మరకలు ఉంటాయి కదా, వాటినే ఎంచక్క క్లీన్ చేస్తుంది. కానీ కలర్స్లో ఉన్న బట్టల మీద పడ్డ మరకల్ని మనం క్లీన్ చేయలేమన్నమాట. ఎందుకంటే అదేంటంటే కలర్ ఉంటుంది కదా ఆల్రెడీ బట్టలకి, ఆ కలర్ అనేది ఇందుట్లో ముంచి తీస్తే కలర్ పోతుంది అనమాట. అందుకని గుర్తుంచుకోండి. సరే మరి ఇక దీంతో ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా మనకి క్లాత్ మునిగేలాగా వాటర్ని అయితే తీసుకోవాలి. నార్మల్ వాటరే అండి, చల్లటి నీళ్ళే, వేడి నీళ్ళు కాదు. ఇలా ఒక బకెట్ నీళ్ళు తీసుకోవాలి. దీంట్లోనే మనకి ఈ కాస్టిక్ సోడా ఫ్లెక్స్ ఉంటాయి కదా, మీరు చూసారు కదండి అవి ఏ విధంగా ఉన్నాయో, పలుకులు పలుకుల్లాగా ఉంటుంది అనమాట వైట్ కలర్లో. ఇది ఒక టూ స్పూన్స్ వరకు వేసుకోవాలన్నమాట. మీకు ఇంకా ఆ మరకలు అనేవి ఎక్కువగా ఉన్నాయి అనుకుంటే ఇంకో స్పూన్ ఎక్స్ట్రా వేసుకున్నా పర్లేదు, ఏం కాదు. ఇలా బకెట్లో వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. చెయ్యి అయితే పెట్టొద్దు, ఏదైనా ఒక కర్ర లాంటిది తీసుకొని బాగా మిక్స్ చేసుకోండి. లేదంటే ఇంట్లో ఇటువంటి కుర్పీ లాంటిది ఏదైనా ఉన్నా దాన్ని పెట్టైనా ఎంచక్క ఇలా మిక్స్ చేసుకోండి. అంతేకాని చేతికి తగలొద్దు, చేయి మాత్రం పెట్టుకోవద్దు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనం తీసుకున్న ఈ క్లాత్ ఏదైతే ఉందో, అంటే మరకలు పడిన క్లాత్ ఉంటుంది కదండి, దీన్ని తీసుకొని ఇలా వాటర్లో ముంచి తీసుకోవాలండి. ఒక టూ టైమ్స్ లోపలికి బయటికి అన్న తర్వాత అలా పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా వదిలేసేయండి. తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ టైం వాష్ చేసినప్పుడే మీకు చక్కగా రిజల్ట్ అనేది అర్థమైపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. అయితే ఇక్కడ క్లాత్ మీద చూడండి ఎక్కువగా ఎలా పసుపు కుంకుమ మరకలు అనేవి పడిపోయినాయో. ఇదేంటంటే మీకు చూపించడం కోసం పసుపు కుంకుమ మరకలు చూపిస్తున్నాను, కానీ ఇన్ కేస్ మీకు పీరియడ్స్ టైంలో వచ్చిన మొండి మరకలు ఉంటాయి కదా, అనుకోకుండా ఒక్కో టైంలో అవి బట్టలకి పట్టేస్తూ ఉంటాయి కదండి, అలాంటివి కూడా ఎంచక్కా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చాలామంది అవి క్లీన్ చేయడం కుదరదని చెప్పేసి పక్కకు పడేస్తూ ఉంటారు వైట్ వైట్ వాటి మీద ఎక్కువగా పీరియడ్స్ టైంలో మరకలు పడితే. కానీ ఇది ఒక్కటి ఉంటే చాలండి, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇక ఇలా క్లాత్ మొత్తం కూడా మరకలు పడితే మొత్తం ముంచేసేయండి. లేదంటే కొన్ని చోట్ల మరకలు పడ్డాయి అనుకున్నప్పుడు, అంటే ఇవేంటంటే పసుపు కుంకుమ మరకలు కదా, మొత్తం మన క్లాత్ మొత్తం ఒకేసారి వాటర్లో పెట్టేసామనుకోండి, ఆ కలర్ అంతా కూడా మళ్ళీ మొత్తానికి పట్టేస్తుంది అనమాట. పడ లేని చోట కూడా పట్టేస్తుంది. అందుకని కలర్ ఉన్న వరకే ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్లో ముందుగా పెట్టి ఇలా ఏదైనా ఒక కర్ర కానీ లేదంటే ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా మీరు కొంచెం రఫ్ చేసినట్టుగా చేశారంటే దానికి ఉన్న కలర్ మొత్తం కూడా పోతుంది.
చూస్తున్నారు కదండి ఎంత చక్కగా కలర్ అనేది ఈజీగా పోయిందో కదా. అదే మనం సర్పు వేసి చేతులతోటి రుద్దాలంటే చాలా టైం పడుతుంది అండ్ చాలా కష్టం అయిపోతుంది అనమాట. ఒకవేళ మనం వాషింగ్ మిషన్లో వేసినా కానీ ఇంత ఈజీగా క్లీన్ అయిపోదండి. అండ్ దీనికి ఉన్న కలర్ అంతా కూడా మళ్ళీ మిగతా వాటికి పట్టేస్తుంది కదా. కానీ ఇక్కడ ఈజీగా క్లీన్ చేసుకున్నాం. అయితే ఇక్కడ ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని తీసేసి మళ్ళీ నార్మల్ వాటర్ని పెట్టుకొని ఒకసారి మొత్తం కూడా ముంచి తీసేయండి. అప్పుడు మనకి క్లాత్ అంతా కూడా పూర్తిగా తడిచిపోతుంది కదా. చూడండి, నెక్స్ట్ టైం వాష్ చేసినప్పుడు సెకండ్ టైం మనకి కలర్ అంతా కూడా ఈజీగా పోయింది, అంటే మిగిలిన కలర్ కూడా పోయింది. ఇక ఇప్పుడు మరొక టబ్లో వాటర్ని తీసుకోవాలండి. ఫస్ట్ మనము నార్మల్ వాటర్ని పెట్టి క్లీన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి వేడి నీళ్ళతో క్లీన్ చేసుకోవాలన్నమాట. వేడి నీళ్ళు ఒక గిన్నెలో కాచుకొని ఈ విధంగా ఇందుట్లో మళ్ళీ ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు మనం తీసుకున్న కాస్టిక్ సోడా ఫ్లెక్స్ ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఈ క్లాత్ ఉంది కదా, దీన్ని ఇందుట్లో పూర్తిగా ముంచేసుకోవాలి. ముంచేసి ఒక్క హాఫ్ అన్ అవర్ పాటు అలా వదిలేసేయండి. అలా వదిలేసిన తర్వాత మళ్ళీ తీసి నార్మల్ వాటర్లో స్టార్టింగ్ మనం ఎలా క్లీన్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా మళ్ళీ క్లీన్ చేసుకోవడమే. చాలా ఈజీ అండి. మీకు ఇక్కడ నేను వీడియో చేస్తూ చెప్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తున్నాను కాబట్టి చాలా టైం పడుతుంది, కానీ మీరు చేసుకోవడం అయితే ఐదు ఐదు నిమిషాల్లో మీరు ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, మొత్తం కూడా కలర్ కొంచెం కూడా లేకుండా ఈజీగా పోతుంది. అండ్ మరకలు ఏమన్నా ఉన్నా కానీ పోతాయండి. ఇంకా ఒకవేళ మనకి బట్టలు అనేవి వైట్ కలర్లో ఉన్న బట్టలు బ్లాక్ అయిపోతూ ఉంటాయి కదా, అలాంటివి పోగొట్టాలి, కొత్త వాటిలాగా ఉండాలన్నా కానీ ఈ టిప్ని అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీరు లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు ఈజీగా అర్థమవుతుంది. మీకు చూపించడం కోసం నేను వీడియోని కొంచెం స్లోలోనే పెట్టి చూపిస్తున్నాను. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా వాటర్లో క్లీన్ చేస్తుంటే మీకు అర్థమైపోతుంది కదండి మళ్ళీ కొత్త క్లాత్ ఎలా ఉంటుందో, మన షాప్ నుంచి తీసుకొచ్చుకున్న బట్టలు ఎలా ఉంటాయో సేమ్ అదే విధంగా వచ్చేసింది కదా. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ టిప్ అనేది, అందుకనే మీ అందరికీ హెల్ప్ అవుతుందని చెప్పేసి మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఇలా చేతులతోటి ఒకసారి నార్మల్ వాటర్లో పెట్టి గట్టిగా పిండేసి తర్వాత ఎండకు ఆరవేసుకుంటే సరిపోతుందండి. కొంచెం కూడా డిటర్జెంట్ పౌడర్ కానీ లేదంటే సోప్ కానీ ఏది యూజ్ చేయలేదు. ఓన్లీ మనకి ఈ కాస్టిక్ సోడా ఫ్లెక్స్ ఉంటే సరిపోతుంది అనమాట. ఒక్కసారి తెచ్చుంచుకుంటే చాలా వాటికి చానాలు వాడుకోవచ్చు. అన్నిటికీ మల్టీపర్పస్గా చాలా బాగా హెల్ప్ అవుతుందని చెప్తాను కదండి. నెక్స్ట్ వీడియోలో నేను ఇంట్లో జిడ్డు పట్టినవి ఎలా క్లీన్ చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరికీ క్లియర్గా వీడియో చేసైతే చూపిస్తాను. అందరికీ హెల్ప్ అవుతుందండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేసేసేయండి. అండ్ ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కిందన్న బెల్ బటన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. ఇంకా ప్రీవియస్ వీడియోస్ అయితే చాలా బాగున్నాయండి, లేడీస్కి చాలా బాగా హెల్ప్ అయ్యే వీడియోస్ అనమాట. మన ఛానల్లో కనుక ఫస్ట్ టైం వచ్చి ఈ వీడియోని చూస్తున్న వారైతే అవన్నీ కూడా చూసేయండి. వీడియోస్ మీకు ఖచ్చితంగా నచ్చుతాయండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, సరేనా? మరొక మంచి యూస్ఫుల్ వీడియో అయితే మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see to next video. Thanks for watching. Bye bye.